ఈ రోజు అనగా నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన తొంభైవ వార్డ్ కొండవాలు ప్రాంతమైన లక్ష్మీనగర్ ఎఫ్ బ్లాక్ నందు అమ్మవారి పాదాలు ఎగువ ప్రాంతంలో రక్షణ గోడల నిమిత్తం జరుగుతున్న రోడ్ బెండింగ్ పనులను G V M C public works D E Praveen గారితో కలిసి పర్యవేక్షించిన తొంభైవ వార్డ్ కార్పొరేటర్ బొమ్మిడి రమణ గారు. తొంభైవ వార్డులోని సుసర్ల కాలనీ శ్రీ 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 పార్వతీ చంద్రమౌళీశ్వర ఆలయం నుండి పేస్ట్రీ చెఫ్ వైపు గల ఆర్సీసీ డ్రైన్ల కొరకు పంతొమ్మిది పాయింట్ తొంభై మూడు లక్షల జీవీఎంసీ అభివృద్ధి నిధులతో చేపడుతున్న పనులను జీవీఎంసీ యూజీడీ విభాగం డీఈ వరప్రసాద్ గారితో కలిసి సమీక్షించిన తొంభైవ వార్డ్ కార్పొరేటర్ బొమ్మిడి రమణ గారు. ఈ కార్యక్రమంలో పబ్లిక్ వర్క్స్ ఏఈ వెంకటలక్ష్మి గారు, వర్క్ ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, శ్రీనివాస్, ఎమ్యూనిటీస్ కార్యదర్శులు రమాదేవి, సోఫియా, కార్మిజి జ్యోతి, యలమంచిలి కిషోర్, పోతల సతీష్, తిరుమరెడ్డి హరి, బొత్స రాజు తదితరులు పాల్గొన్నారు. సదా మీ సేవలో శ్రీ బొమ్మిడి రమణ, తొంభైవ ward corporator, standing committee member, G V M C.